ఏ బంధమైనా దృఢంగా ఉండాలంటే వారికి ప్రేమ ఉండాలి. అలాంటి ప్రేమ ఎక్కువగా భార్యాభర్తల బంధంలో కనిపిస్తుంది. ఈ బంధంలో ఇద్దరి వ్యక్తులు జీవితాంతం ఒకరితో మరొకరు జీవించాలి. ఈ బంధంలో ప్రేమ, కోపం, బాధ్యతలు, అలకలు అన్నీ ఉంటాయి. అందుకే ఈ బంధం ఎంతో ప్రత్యేకమైంది. అయితే ఈ రోజులో చాలామంది పెళ్లి చేసుకున్న తర్వాత కలిసి కలకాలం ఉండలేక మధ్యలోనే విడిపోతున్నారు. అందుకే విడాకులు ఎక్కువైపోతున్నాయి. అయితే ఈ బంధంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే సంసారం హాయిగా సాగిపోతుంది. భార్యాభర్తల బంధంలో ఏ గొడవ వచ్చినా అవి పరిష్కారం అవ్వటం అనేది భార్యాభర్తలు ఎలా ప్రవర్తించారన్న దానిపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా దంపతుల మధ్య అలకలు, వివాదాలు, కోపతాపాలు సర్వసాధారణం. ఇందులో ఎవరో ఒకరు తగ్గినా గొడవలు ఇట్టే సమసిపోతాయి. ఈ రోజుల్లో కొందరు భర్తలు చాలామందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. చాలామంది అమ్మాయిలు ఇలాంటి వాడే భర్తగా దొరకాలని భావించేలా కొందరు ఉంటున్నారు. వీరు భార్యని ఎల్లప్పుడూ ప్రేమిస్తారు. ఆమె కోపాన్ని, ఇష్టాయిష్టాలను అన్నింటినీ ప్రేమిస్తారు. ఓ మంచి భర్తకి ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఈరోజు తెలుసుకుందాం. Welcome to Ammamma's vlog. విధేయత. భర్తకి విధేయత ఉండడం చాలా ముఖ్యం. మంచి భర్తలో ఖచ్చితంగా ఈ లక్షణం ఉంటుంది. భార్యాభర్తల బంధంలో మోసం అనేది నాశనం అంచు వరకు తీసుకువెళ్తుంది. అందుకే ఈ బంధంలో మోసాన్ని అస్సలు తావివ్వకూడదు. మంచి భర్త ఎప్పుడూ తన భార్యకు విశ్వాసంగా ఉంటాడు. ఆమెను మోసం చేయాలన్న భావనను కూడా అసలు రానివ్వడు. తనతో ఎలాంటి రహస్యాలైనా సరే షేర్ చేసుకుంటారు. ప్రేమతో పాటు విధేయత చూపించగలవాడే మంచి భర్త. ఇలాంటి వాడు దొరికితే ఏ అమ్మాయికైనా అదృష్టమే కదా. ఇక రెండవది గౌరవం. భార్య భర్తలో సగభాగం. ఇది ఎవ్వరూ కూడా కాదనలేని సత్యం. అలాంటి భార్యకు తగిన గౌరవం, సముచిత స్థానం ఇవ్వాలి. మంచి భర్త తన భార్యను ఎల్లప్పుడూ గౌరవిస్తూనే ఉంటాడు. ఆమెకు సమాజంలో తగిన స్థానం ఇస్తాడు. కొందరు భర్తలు ఇతరుల ముందు తన భార్యను అవమానిస్తారు. కానీ మంచి భర్త అయితే ఎల్లప్పుడూ తన భార్య గౌరవానికి భంగం కలిగే పనే చేయడు. ఆమెను నలుగురిలో ప్రశంసిస్తాడు. ఒక మహారాణిలా చూసుకుంటాడు. ఇంతకు మించి ఆడపిల్లకి ఏం కావాలండి? అర్థం చేసుకుంటాడు. రెండవది అర్థం చేసుకుంటాడు.
మంచి భర్త తన జీవిత భాగస్వామిని అర్థం చేసుకొని ఆమె కోరికలు, కలలను నెరవేర్చడానికి తన వంతు ప్రయత్నం చేస్తాడు. ప్రతి క్షణం తన భార్యకు మద్దతు ఇస్తాడు. ఆమె కోపంగా ఉన్నప్పుడు తను అలా ఎందుకు ఉందో అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. తన కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాడు. ఇలా చేస్తే భార్యాభర్తల బంధంలో అసలు గొడవలే రావు కదా. అందుకే అర్థం చేసుకునే భర్త అంటే ప్రతి భార్యకి ఎంతో గౌరవం. ఇక సాయం. ఇంటి నిర్వహణలో భార్యాభర్తలిద్దరూ కీలకంగా ఉంటారు. భార్యాభర్తలిద్దరూ ఒకరి పనిని మరొకరు మెచ్చుకోవటం, ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం. చాలా ఇళ్లలో భార్యే పనిచేస్తుంది, అన్ని పనులు. ఎంతో కష్టపడి ఇంటి పనులు సమర్థవంతంగా నిర్వహిస్తుంది. అలాంటి భార్యకు సాయం చేసే భర్త దొరికితే అంతకన్నా అదృష్టం మరొకటి ఉండదు. మంచి భర్త ఎల్లప్పుడూ తన భార్యకి సహాయం చేస్తాడు. ఇంటి పనులు, పిల్లల పెంపకం ఇలా ఏదైనా సరే తన భార్యకి అండగా నిలబడతాడు ఇలాంటి భర్త. ప్రేమ అన్నిటికంటే ముఖ్యమైనది. ప్రేమించే భర్త దొరికితే ఆ భార్యకు అంతకన్నా అదృష్టం మరొకటి ఉంటుందా? మంచి భర్త తన భార్యను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉంటాడు. ఈ లక్షణం ఉన్న భర్తకు భార్యపై ఎలాంటి పరిస్థితుల్లో కూడా కోపం రాదు. నలుగురిలో కోపం చూపించేవాడికన్నా అదే నలుగురిలో ప్రేమ చూపించేవాడంటేనే భార్యకి ఇష్టం. ప్రేమించే భర్త తన భార్యను ఎప్పుడూ అవమానించడు. నలుగురిలో ఆమెకు గౌరవం ఇస్తాడు. ఇలాంటి భర్త తన భార్య ప్రతి భావాన్ని అర్థం చేసుకుంటాడు. ఆమె ప్రతి ఆలోచనను, భావాన్ని కూడా ప్రేమిస్తాడు.